మనం ఖమ్మం ధర్నా చౌక్ దగ్గర ఉన్నాము. ఇక్కడేమో గ్రిల్స్ వేశారు. చాకలి ఐలమ్మ సంబంధించిన కార్యక్రమం ఉంటే వస్తే ఇక్కడేం గ్రిల్స్ వేశారు, లోపలేం ఫెన్సింగ్ వేశారు. మరి ధర్నా చౌక్ వద్దా ఐలమ్మ గారి దీని దగ్గర బాగుందా అర్థం కావట్లా. మరి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ధర్నా చౌక్ ఎత్తేస్తుంటే ఎక్కడ లేని యాజిటేషన్స్ అన్నీ చేశారు. మరి కాంగ్రెస్ వాళ్ళు మళ్ళీ ఇప్పుడు ఇట్లా చేశారు. మరి ఇక చుట్టూ పె అమరవీరుల స్తూపం పెవిలియన్ గ్రౌండ్ దగ్గర లాగా చుట్టూ ప్రహరీ గోడ కట్టి నాలుగు మొక్కలు పెంచి ఒకళ్ళ ఒకళ్ళ ఇద్దరు మున్సిపల్ వర్కర్స్ని అలాట్మెంట్ చేసి ఇది చేస్తూ ధర్నా చౌక్ని కొంచెం శుభ్రంగా ఉంచే ప్రయత్నం చేయొచ్చు కదా. అవి వెనక నుంచి గవర్నమెంట్ హాస్పిటల్కి సంబంధించి వచ్చిన వాళ్ళు ఉచ్చలపోయటం ధర్నా చౌక్ లాగో దానికేమున్నదాగో అది తీగ చేశారు. అటు నుంచి వాళ్ళకి దారి దారి ఇచ్చినట్టుగా ఉంది. లేకపోతే సిగరెట్లు మందు తాగేట వాళ్ళకి అక్కడ ఆ బల్లాల కింద కూర్చోడానికి ఉన్నట్టుగా ఉంది. కానీ ఇది ఒక ఫెన్సింగ్ ఒక విధానంగా ఈ ధర్నా చౌక్ లాగా ఐలమ్మ గారి ప్రాంగణం లాగా లేదు ఇది. మరి కాంగ్రెస్ వాళ్ళు మొత్తం మూసేస్తూ ఉన్నారు, ఫెన్సింగ్ల మీద ఫెన్సింగ్లే ఉంది. మరి ఎట్లా పోవాలను? ధర్నా చౌక్ని మూసేద్దాం అనుకున్నారా? మూసేసినట్టునే కలెక్టర్ ఆఫీస్ షిఫ్ట్ అయింది కాబట్టి మరి ఐలమ్మ గారి ప్రాంగణం అనండి, లేకపోతే ప్రభుత్వానికి సంబంధించింది కాబట్టి దీన్ని పార్క్ పార్క్ లాగా చేయొచ్చు. ధర్నా చౌక్ ఇక్కడ కాదనుకున్నప్పుడు మరి రాజకీయ పార్టీలు ఏం చేస్తున్నాయా? మరి ఐలమ్మ గారి ప్రాంగణం పేరుతోనే మరి పార్క్ లాగా తయారు చేసి అమరవీరుల స్తూపంలాగా కూడా చేయొచ్చు. మరి మరి ఏందో ఇది అసలు లోపల పోయేదే లేకుండా ఫెన్సింగ్ చేసి పడేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏమనుకుంటుందో మరి సమాధానం చెప్పాలా?